నమస్తే AVADHANAM. మీకు మీరు సరిహద్దులు నిర్ణయిస్తున్నారా? అంటే ఎవరు ఎంతవరకు మీ సర్కిల్లో ప్రవేశించవచ్చు, ఎవరు ప్రవేశించకూడదు. ఇది ఎందుకు అవసరం అంటే చాలా సందర్భాల్లో ఫ్రెండ్స్ కానీ, కుటుంబ సభ్యులు కానీ, మిత్రులు లేదా చాలా దగ్గర వాళ్ళు ఒక పరిధి దాటి మీ సర్కిల్లోకి వచ్చే ప్రయత్నం చేస్తుంటారు. అది ఒక్కొక్కసారి ఎంత అప్రాసంగా ఉంటుందంటే వాళ్ళకి నో అని చెప్పలేరు, ఎస్ అని చెప్పలేరు. వాళ్ళు చేసేది రాంగ్ అని తెలిసినా మీరు దాన్ని గట్టిగా చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఇది ఎందుకు అంటే ఎప్పటికప్పుడు మన సరిహద్దులు నిర్ణయించాం కనుక. అంటే ఒకసారి నిర్ణయించిన బౌండరీ అలాగే ఉండాలంటే అనే కాదు. అయితే ఆ బౌండరీ దాటి లోపలికి ఎవరు రావాలి, ఎవరు వద్దు. ఇప్పుడు యూజువల్గా చూడండి, మీరు ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టుకుంటే దానికి నాలుగు వైపులా బౌండరీస్ ఉంటాయి. ఆ బౌండరీస్లోకి ప్రవేశము ఎవరికి ఉంటుందంటే మీ ఇంట్లో వాళ్ళకే ఉంటుంది, బయట వాళ్ళకు ఉంటుంది. బయట వాళ్ళు రావాలంటే మీరు అనుమతి తీసుకోవాలి. ఓన్లీ మీరు ఒప్పుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రాగలుగుతారు. ఇక్కడ కూడా అదే జరగాలి. ఇది ఎందుకు అంటే మీ మీద మీరు శ్రద్ధ పెంచుకోవడానికి, మీరు మిమ్మల్ని రెగ్యులేట్ చేసుకోవడానికి, మీరు ఒక పద్ధతిలో మీరు అనుకున్న పద్ధతిలో ఎలా ముందుకెళ్ళాలో అలా ముందుకెళ్ళడానికి అందుకు ఉపయోగపడుతుంది. అందుకని మీకు మీరు సరిహద్దులు పెట్టుకోండి. అంటే ముఖ్యంగా ఇది ఆల్రెడీ నాలాగా ఏజ్ అయిపోయిన వాళ్ళకి కాదు, those who are starting their careers, those who are at the beginning of their careers, వీళ్ళకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఒక లక్ష్యం పట్టుకుని ఆ లక్ష్యం ప్రకారం మీరు పనిచేయడం మొదలెడుతూ పోతే దానికి మీకంటూ మీ పర్సనల్ టైము, మీ పర్సనల్ ఇది అటెన్షను కావాలి. అది కావాలి అన్నప్పుడు మీ సరిహద్దులు మీరు చాలా ఖచ్చితంగా ఫిక్స్ చేసుకోవాలి. ఆ సరిహద్దులు దాటి లోపలికి ఎవరైనా రావాలంటే they have to enter only with your permission. That is one. Second, మిమ్మల్ని అంటే ప్రతి వాళ్ళు మీ శ్రేయోభిలాషులు అయి ఉండొచ్చు, మీ ఇంట్లో మీ భార్య, మీ తల్లి, తండ్రి, ఇంకోళ్ళు ఇంకోళ్ళు. కానీ when they enter they divert your attentions. So sometimes you have to restrict them. This is the time which I am available, this is the time which I am paying attention towards something else which you are not interested. అంటే దాని ఎండ్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా they feel happy, that is something different. But దాని ఎండ్ రిజల్ట్ వచ్చేలోగా they don't feel it much. ఎందుకంటే ఆ ప్రయాణం చేస్తున్నది మీరు, వాళ్ళు కాదు. ఆ ప్రయాణం యొక్క రిజల్ట్ మీరు ఎంజాయ్ చేస్తున్నప్పుడు కూడా ఎక్కువ సంతోషపడేది వాళ్ళు అవ్వచ్చు, కానీ ఆ ప్రయాణం రిజల్ట్ ఎంజాయ్ చేసి కూడా మీరే, వాళ్ళు కాదు.
వాళ్ళు మీ ఆనందంతో పాలు పంచుకుంటారు అంతే. మొదట ఆనందపడేది మీరే. అందుకని ఇటువంటి లక్ష్యాలు చేరుకోవాలి అని అనుకున్నప్పుడల్లా ఫిక్స్ సమ్ బౌండరీస్. ఈ బౌండరీస్లోకి ఎవరికి ఎంట్రీ ఇస్తారో మీరే డిసైడ్ చేసుకోండి. మిమ్మల్ని, మీ ఉత్సాహాన్ని కానీ మీ ఇంట్రెస్ట్ని కానీ ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళని అలౌ చేయండి. Those who kill your energies, who suck your energies, వాళ్ళు ఏం చేస్తారంటే యూజువల్గా they say, "A, this is not possible, you can't do that, it's highly impossible, there are several things which you could not do." యూజువల్గా ఈ టైప్ ఆఫ్ చెప్పడాలు చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆ చెప్పేవాళ్ళు మిత్రులు ఉంటారు. అంటే వాళ్ళు మీకు ఏదో హాని చేయాలని చెప్పట్లేదు, మీ మీద వాళ్ళకున్న అభిమానము, ప్రేమ అలా చెప్పిస్తుంది. ఒక తల్లి కొడుక్కి, ఒక తండ్రి కొడుక్కి నువ్వు బండి నడిపితే జాగ్రత్తగా అంటాడు. ఎందుకంటే అది ప్రేమతో అంటాడు, భయంతో అంటాడు. కానీ they don't know your capabilities, that is one. And వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నది టు బీ ప్రికాషన్స్ అంతే తప్పిస్తే nothing else. At the same time అవే మాటలు పదే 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 ఎవరైనా మీకు చెప్తే ఏమవుతుందంటే you will lose your confidence. Can I do that? Am I capable of doing that? ఈ సందేహాలన్నీ వస్తాయి. అందుకని వాటిని చేయకుండా మీరు ఏం చేస్తారంటే మీ బౌండరీస్ మీరు పెట్టుకుని, ఈ బౌండరీలలోకి నాకే ప్రవేశం, ఈ బౌండరీలలోకి మిగిలిన వాళ్ళు రారు, and this is my timing. నాకు రోజులో 24 గంటలు కదా, 24 గంటలు ఉద్యోగానికి కొంత టైము, బయట కమ్యూట్ ఇటు అంటే ఆఫీస్కి వెళ్ళడానికి రావడానికి కొంత టైము, నిద్ర కొంత టైము, అంతా అయిపోతే మీకంటూ మీరు ఏ టైం పెట్టుకున్నారు, ఆ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు, ఎవరు ఎంట్రీ ప్రయత్నం చేస్తారు, వాళ్ళకి you need not say it very harsh, అక్కర్లా, చాలా పొలైట్గానే చెప్పండి, అయ్యా ఇది నా time, I'm not available, simple. దాంట్లో పెద్ద ఇదే అక్కర్లా. కానీ మీ టైము మీరు ఫిక్స్ చేసుకోకపోతే in the long run you lost control on everything that emerges. అంటే భవిష్యత్తు పరిణామాల మీద మీకు అసలు అదుపు ఉండదు. ఎందుకు ఉండదంటే అసలు మీ ప్లానింగ్ అలా లేదు కదా. అందుకని try to find out your own time, make it very firm to everyone with in a polite language. Yes, this is my time, this is what I want, I'm going in this way అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పగలగండి. మీ బౌండరీస్ మీరు పెట్టుకున్న రోజున మీ ఎదుగుదల మీద మీరు దృష్టి పెట్టగలుగుతారు. Then once you reach your goal, everybody will appreciate you. Me journey ప్రయాణం ప్రారంభించినప్పుడు చాలామంది They feel it, they create some discomfort. ఎందుకంటే ఇదేమిటి, మొన్నటి వరకు ఇలా ఉండేవాడు సడన్గా ఇలా మారిపోయాడు, ఇలా అలా అంటూ ఉంటారు. ఇవి చాలా సహజంగా జరిగే పరిణామాలు. At the same time, after you reached your goals, after you reach your target, they are the same people who say, అరే ఆ రోజు మనం అనుకున్నాం కానీ హీజ్ రైట్ అంటారు. అందుకని he or she, whoever it is, అందుకని focus on fixing your boundaries and use your time properly when you are in boundary.